విడుదల చేయాలి.
పంజాబ్లో రైతుల్ని అరెస్టు చేసిన రైతుల్ని వెంటనే రైతు సంఘాల నాయకులపై పెట్టిన కేసుల్ని వెంటనే రైతు సంఘాల నాయకులపై పెట్టిన కేసులని వెంటనే రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలను రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలను వర్ధిల్లాలి రైతు సంఘాల ఐక్యత.
విడుదల చేయాలి. ఎత్తివేయాలి. ఎత్తివేయాలి. కల్పించాలి. కల్పించాలి. వర్ధిల్లాలి.
రైతు సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి. ఈరోజు మాచర్ల మండల తహసీల్దార్ గారికి రైతులు, రైతు కూలీల సమస్యలపై అర్జీ ఇవ్వటం జరిగింది. శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజా హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. నా పేరు గురజాల అప్పారావు. రైతులకి గిట్టుబాటు ధర కల్పించడం ఒక ఎత్తు అయితే, రైతుల మీద సరి అయిన న్యాయము జరిగేలాగా రైతులు జరిగిన నష్టాన్ని, రైతుల యొక్క ఆవేదనని చెప్పుకునేటటువంటి హక్కు కూడా రైతులకు ఉంటుంది. ఈ గిట్టుబాటు ధర లేక ఒక పక్క బాధపడుతుంటే, ఇంకొక పక్క రైతుల మీద అమానుషంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉత్తరప్రదేశ్లో, ఇటు పంజాబ్లో ఈ రైతులపైన కేసులు పెట్టడం, వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రభుత్వ పరిపాలనా విధానం అనేది సరైనది కాదని చెప్పి, రైతుల్ని తక్షణమే అరెస్ట్ చేసిన వాళ్ళని విడుదల చేయాలని చెప్పి పిలుపునిస్తూ, జై భారత్, జై భీమ్.
ప్రియమైన సహోదరులారా, ఈనాడు మాచర్ల ఎంఆర్ఓ గారి కార్యాలయం ముందు తహసీల్దార్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నేను రైతు సంఘం AIKF పల్నాడు జిల్లా సహాయ కార్యదర్శి, నా పేరు ఎం నాగేశ్వరరావు. ఈనాడు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు వ్యతిరేకిస్తూ అన్ని రైతు సంఘాలు ఢిల్లీ హెడ్ క్వార్టర్లో దీక్షలు, రిలే నిరాహార దీక్షలు, ధర్నాలు జరుగుతున్నాయి. క్రమంలో రైతు సంఘాల నాయకుల మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. అదేవిధంగా రైతు సంఘాల నాయకుల్ని అరెస్టులు చేస్తున్నారు, నిర్బంధిస్తున్నారు, దాడులు చేస్తున్నారు. వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళని జైళ్ళల్లో పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎందుకంటే రైతు సంఘాలు రోడ్డుకి రాకూడదు, వాళ్ళ సమస్యలు చెప్పకూడదు, వాళ్ళ సమస్యలు బయటికి వినిపించకూడదు అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోనే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ విధమైన నడవడిక నడుస్తుంది. కాబట్టి ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ అన్ని రైతు సంఘాలు ఇవాళ 28వ తారీఖున అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో, మండల కేంద్రాలలో రిప్రజెంటేషన్ల ద్వారాగా నిరసన తెలియజేయాలని చెప్పి అన్ని రైతు సంఘాలు ఆధ్వర్యంలో పిలుపునివ్వటం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ మాచర్ల పట్టణంలో ఈ యొక్క రిప్రజెంటేషను తహసీల్దార్ గారికి అందివ్వటం జరిగింది. రైతు సంఘాల నాయకులని జైల్లో పెట్టిన వాళ్ళని విడుదల చేయాలి, వాళ్ళపైన దాడులు జరగకుండా ఆపాలి. అదేవిధంగా వాళ్ళు రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఇక్కడికి వచ్చిన రైతు సంఘాల నాయకులకి, అదేవిధంగా పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నేను రైతు సంఘం AIKYF తరపు నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.